హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసంలో Thularasi వారి జాతకులు మీ జీవితంలో కీలక మలుపు తిరగబోతూ ఉన్నది. మీ యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయ్యి తీరాల్సిందే. ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కష్టాల సుడిగుండాల నుంచి బయటపడతారు. ఎందరెందరో మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీ జీవితంలో ముందుకు తీసుకుని వెళ్లబోతున్నారు. అదృష్టం ఎలా ఉంటుంది అంటే గనక మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చడము, అందులో విజయం సాధించడము, మీ యొక్క లక్ష్యం నెరవేరడము, ఇలా ఎన్నో రకాలైనటువంటి అదృష్టాలు మిమ్మల్ని వరించబోతూ ఉన్నాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే మాసంలో Thularasi వారి జాతకులు అస్సలు కలలో కూడా ఊహించినంత ఐశ్వర్య సిద్ధి ప్రాప్తి కలగబోతుంది. ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మే మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలాలు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మే మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకుందాము. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి శుక్రుడు. ఈ మాసంలో Thularasi వారి జాతకులకు అదృష్ట ఫలితాలు కలగడానికి కారణము గ్రహాల సంచారము. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి. ఉన్నత స్థితి కలగబోతుంది. ఒక అవకాశం తర్వాత ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా రాజయోగం కలుగుతుంది అని చెప్పడంలో సందేహమే వలదు అని జ్యోతిష పండితులు చెప్తున్నమాట. కెరియర్ వారీగా ఎంతో ఎదుగుదల కనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే నేనేనా ఇంత బ్రహ్మాండవంతంగా నా జీవితం మారిందా అని మీకే అనిపిస్తుంది. మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆర్థిక పరంగా ఊహించని సమయాన్ని చూస్తారు. కెరియర్ పరంగా చూస్తే గనక మే మాసంలో మొదటి రెండు వారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కెరియర్ మెరుగు కోసం ప్రయత్నించే వారికి, అంటే వృత్తిలో ముందుకు సాగాలని నూతన ఆలోచనలు చేసి ఆ ఆలోచనలను సాకార రీతిగా ముందుకు తీసుకు వెళ్లాలి అని ఆలోచిస్తున్న వారికి ఈ యొక్క అవకాశాలు లాభిస్తాయి. కావున మీ యొక్క ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. నూటికి రెండు వందల శాతం కష్టపడితే గనక ఫలితాలు పూర్తిగా కలుగుతాయి. కాకపోతే కొంత మానసిక శ్రమ, పని ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. అలాగని ఆరోగ్యాన్ని అలక్ష్య పెట్టవద్దు. ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మీ దినచర్యలో వెచ్చించండి. యోగా చేయడము, ప్రాణాయామం చేయడము, అలాగే వాకింగ్ లాంటివి చేయండి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ పెట్టవద్దు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మొదట్లోనే పట్టించుకుంటే గనక ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ఇక మీ యొక్క స్థానం లేదా పొజిషన్ లో ఊహించని మార్పు చోటు చేసుకుంటుంది. పై అధికారులు మీ యొక్క జీవితంలో ఊహించని మార్పు తెస్తారు. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేలాగా వారి యొక్క కృషి ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తారు. మీలో ఉన్నటువంటి కష్టపడే తత్వాన్ని బయటకు తీసుకురావడానికి వారు ఎన్నో రకాలైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు. మీ జీవితం ముందుకు సాగడానికి వారి యొక్క పాత్ర, కృషి అమోఘమైందిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వారు మీ నీతి నిజాయితీని ఎంతో ప్రశంసిస్తారు. అందుకే మీకు సహాయం చేయడానికి పూనుకుంటారు. తత్ఫలితంగా ఉద్యోగంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారు. అందులోన ప్రమోషన్ తో పాటుగా ఆర్థిక స్థిరత్వం కూడాను మిమ్మల్ని ఎంతో మానసికంగా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. తత్ఫలితంగా ఊహించని విధంగా బాధ్యతలు అయితే పెరుగుతాయండి. ఆ యొక్క బాధ్యతలను కూడాను సకాలంలో పూర్తి చేస్తారు. మిమ్మల్ని చూసి మీ కన్న తల్లిదండ్రులు కూడాను ఎంతో ప్రశంసిస్తారు. అలాగే వారు కూడాను ఎంతో మీ గురించి సంతోషిస్తారు. అయితే కొద్ది నెలల పాటే మీకు పని ఒత్తిడి ఉంటుంది. ఆ తర్వాత నుండి కూడాను ఈ మే మాసం తర్వాత మీకు కొద్ది నెలల పాటు ఒత్తిడి ఉన్న ఆ తర్వాత నుండి కూడాను బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అంటే భవిష్యత్తు బాగుంటుంది. ఈ మాసం ద్వితీయార్థంలో అనుకోని ప్రయాణాలు చోటు చేసుకుంటాయి. వృత్తిలో మార్పులు కూడా కలగవచ్చును. ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు మంచి మాట్లాడినా ఎదుటి వారికి వేరేలాగా అనిపించే విధంగా మీ చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు పూనుకుంటారు. మిమ్మల్ని కిందకి లాగేసే ప్రయత్నం చేయడానికి వారి యొక్క వంతు ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. కావున ఎవ్వరిని నమ్మొద్దు. గుడ్డిగా నమ్మడం కాదండి, ఎదుటి వారి సలహాలు కూడా తీసుకునే ప్రయత్నం చేయొద్దు. మూడవ మనిషి ఎవరు ఏది చెప్పినా కూడాను మీకు మీ జీవిత భాగస్వామి మధ్యలో కూడాను వారి యొక్క చొరబాటును అంగీకరించవద్దు. ఇలా ఎవ్వరు అయినా కూడాను ఎంతలో ఉంచాలో అంతలో ఉంచే ప్రయత్నం చేయండి. ఈ మే మాసంలో ఎంతో మంది కొత్త వ్యక్తులు మీ జీవితంలో పుట్టుకొస్తారు. అంటే నూతన పరిచయాలు జరుగుతాయి. కానీ వారికి ఎవ్వరికీ కూడాను మీ యొక్క ఆలోచనలను కానీ లేదా పర్సనల్ విషయాలు కానీ ఫినాన్షియల్ వ్యవహారాల గురించి కానీ అస్సలు చెప్పే ప్రయత్నం చేయొద్దు. ఎదుటి వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితేనే మీ జీవితం బాగుంటుంది. కావున ఈ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇక Thularasi వారి జాతకుల వ్యాపార విషయానికి వస్తే గనక మీరు పెట్టింది చిన్న వ్యాపారమే అయినా కూడాను మీ యొక్క వ్యాపారం బ్రాంచ్ల దిశగా అడుగులు వేస్తుంది. అంటే నూతన బ్రాంచ్లను విస్తరిస్తూ మీ యొక్క వ్యాపారాన్ని మరింత పెద్దదిగా చేస్తూ ముందుకు సాగిపోవడానికి ఈ సమయము కాలానుగుణంగా చాలా కలిసి వస్తుంది. మీ యొక్క ఆలోచనల్లో చాలా మార్పు వస్తుంది. మిమ్మల్ని చూసి ఎదుటి వారికి కూడాను గౌరవం, మర్యాద తన్నుకొస్తాయి. ఎందుకంటే మీలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరగబోతూ ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలకు ఎదుటి వారు కూడాను చాలా సంతోషిస్తారు. ఎందుకంటే మీ నిర్ణయాలు ఎదుటి వారికి అంత లాభసాటిగా ఉంటాయి. అయితే మొదటి రెండు వారాలు ఆరోగ్యపరంగా బాగుంటుంది. కానీ ఆ తర్వాత మీకు పొట్ట, ప్రైవేటు భాగాలు మరియు వేడికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే రక్తము లేదా గుండెకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త అవసరము. ఈ మాసంలో మీకు కొంత కోపము, అసహనం ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని ఎదుటి వారు ఉపయోగించుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. కావున కోపాన్ని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడవచ్చును. ఇక కుటుంబ పరంగా మానసికంగా ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను మీరంటే ఏంటో అర్థమయ్యే రోజు వస్తుంది. జీవిత భాగస్వామికి గాని లేదా సంతానానికి గాని మీ కష్టం అర్థమవుతుంది. వారిని మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనే విషయం ఇప్పటికీ వారికి ఎరుక అవుతుంది. ఇక జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడాను అవి తీరిపోయే సమయము. వారితో మీరు మనసు విప్పి మాట్లాడుకోండి. అలాగే తల్లి గారి గురించి, వారి ఆరోగ్య సమస్యల గురించి కూడాను ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వారి ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thularasi వారి జాతకులకు ఐశ్వర్య ప్రాప్తి కలగబోతుంది. అప్పులు మొత్తం తీరిపోతాయి. ఒక్కొక్కటిగా అన్ని అప్పులు తీరిపోతూ మీ యొక్క కన్న కలలు నెరవేర్చుకోవడానికి ఎంతో కష్టపడతారో ఆ యొక్క కష్టం కూడాను ప్రతిఫలితం తప్పక కలగజేస్తుంది. బంగారు వస్తువులు కొంటారు. అలాగే మీరు కారు కూడా కొనబోతున్నారు. బంగారు వస్తువులు కొంటారు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇంటికి సంబంధించి ఏదైనా చేయాలి అని మీరు నూతన గృహ ప్రవేశం గురించి ఆలోచిస్తున్నా, లేకపోతే ఇంటి కోసం స్థలం కొనాలని ఆలోచిస్తున్నా ఆ ప్రయత్నాలు కూడా సాకార దిశగా అడుగులు వేస్తాయి. ఇక Thularasi వారి జాతకులకు ఈ యొక్క మే మాసంలో ఎంత అనుకూలంగా ఉంటుందంటే వీరు ఏది చేద్దామనుకున్నా కూడాను వీరి యొక్క ఆలోచనలు తదనుగుణంగా కార్యరూపం దాల్చేస్తాయి. అలాగే ఎదుటి వారికి ఏ సలహా ఇచ్చినా కూడాను ఆ సలహా రీత్యా వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంత బ్రహ్మాండవంతంగా మీ జీవితం మారబోతూ ఉన్నది. అయితే ఈ రాశి జాతకులు ప్రతి శుక్రవారము కూడాను లక్ష్మీదేవి అనుగ్రహం కోసము లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకుని అందులోన ఒక కొబ్బరికాయను ఉంచి చిటికెడు పసుపు కుంకుమ వేసి ధనం ఎక్కడైతే ఉంచుతారో అక్కడ ఈ యొక్క చిన్న మూటను పెట్టుకోండి. ధన ఆకర్షణ మీ ఇంటికి కలుగుతుంది. అలాగే అనునిత్యము కూడాను మృత్యుంజయ జప మంత్ర పారాయణం గావించండి. లలిత సహస్రనామ పారాయణం కూడా కావించండి. అదే విధముగా ప్రతిరోజు కూడాను ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఏదైనా పని మొదలు పెడితే గనక ఈ విధంగా పదకొండు సార్లు పఠించండి. దగ్గరలో ఉన్న దేవాలయం ఏదైనా కూడాను అమ్మవారిది కానీ లేకపోతే పరమశివునిది కానీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ ఏదైనా ఆలయాన్ని ప్రతిరోజు వీలైతే లేకపోతే గనక ఎప్పుడు వీలైతే అప్పుడు దర్శించుకునే ప్రయత్నం చేయండి. భగవంతునికి మీ కష్టాలు చెప్పుకోండి, మీ శ్రమలను చెప్పుకోండి. దైవానుగ్రహంతో ఎంత ఇబ్బందికర సమస్య అయినా కూడాను వెంటనే బయటికి వచ్చేస్తారు. భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.